Penamaluru నియోజకవర్గం విషయానికి వస్తే విజయవాడ పక్కనే ఉండే ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం మాజీ మంత్రి కొలుసు పార్థసారథి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ పై పదకొండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన. బీసీ కోటాలో మంత్రి పదవి ఆశించినా దక్కకపోవడంతో అసంతృప్తితో ఉన్నారు. నియోజకవర్గంలో పెద్దగా డెవలప్మెంట్ లేదు. బందరు హైవే ఉన్నా దానికి అప్రోచ్ రోడ్డు కూడా వేయించలేదనే అభిప్రాయం ఉంది. వివాదాలకు దూరంగా ఉన్న సొంత సామాజిక వర్గానికి కూడా పనులు చేయలేదనే అసంతృప్తి ఉంది. ఎమ్మెల్యే కంటే బోడే ప్రసాదే ఎక్కువ జనంలో ఉన్నారు. రాజధాని ఇష్యూ ఇక్కడ వైసీపీకి మైనస్. విజయవాడను, అమరావతిని నమ్ముకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. దీంతో ఇక్కడ వైసీపీ గెలిచే పరిస్థితి లేదనే చెప్పాలి. పార్థసారథి ఈసారి పోటీ చేసేది అనుమానంగానే ఉంది. ఇక మరోవైపు టీడీపీ నేత బోడే ప్రసాద్ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉంటారు. ఇక జనసేన బలం విషయానికి వస్తే గత ఎన్నికల్లో జనసేన సపోర్ట్తో ఇక్కడ పోటీ చేసిన బీఎస్పీ అభ్యర్థికి పదిహేను వేలకు పైగా ఓట్లు వచ్చాయి. వైసీపీకి వచ్చిన మెజారిటీ పదకొండు వేలు. ఇప్పుడు టీడీపీ జనసేన కలుస్తూ ఉండడంతో టీడీపీ గెలుపు సులభమయ్యే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.